మొత్తాన్ని దివాలా తీయించే పాత్రలో మోడీ ప్రభుత్వ విధానాలు ఉన్నాయి. ఇటువంటి విధానాలను బద్దలు కొట్టకుండా, ఈ విధానాలను అడ్డుకోకుండా ఈ దేశం అభివృద్ధి కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆకలి బాధలు తీరు, రైతాంగం యొక్క కష్టాలు తీరు అని చెప్పి రైతాంగం కార్మికులు నిలదీస్తా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఈ రోజు కోట్లాది మంది ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. అయినా మోడీ ప్రభుత్వం నలుగురు నవ్విపోదురుగాక నాకేమి సిగ్గు అన్నట్టుగానే ఈ రోజు లేబర్ కోడ్స్ని దుర్మార్గపూరితంగా దేశమంతా బలవంతంగా అమలు చేయించేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. మేము అడుగుతున్నా మోడీ ప్రభుత్వాన్ని, ఈ మోడీ ప్రభుత్వాన్ని బలపరుస్తున్నటువంటి తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, లేదా పరోక్షంగా బలపరుస్తున్న వైసీపీ కావచ్చు, ఇతర పార్టీలను కూడా మేము అడుగుతా ఉన్నాం, అయ్యా లేబర్ కోడ్స్ తెమ్మని ఈ దేశంలో ఉన్న ఏ కార్మికుడైనా కోరాడా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇక్కడ ఉండేటువంటి వామపక్ష సంఘాలే కాదు, మిగిలిన సంఘాలే కాదు, బిఎంఎస్ కూడా చెప్తుంది మోడీ ప్రభుత్వం తెచ్చినటువంటి 4 లేబర్ కోడ్సులనట 2 మాత్రం బాగానే ఉన్నాయని చెప్తున్నారు. మళ్ళీ మిగిలిన 2 బాగాలేదు, ఈ నష్టం అని చెప్పి మీ వెనకాల మీ జెండా పట్టుకునే బిఎంఎస్ సంఘమే చెబుతుంది కదా. కాబట్టి మోడీ ప్రభుత్వానికి ఏమైనా సిగ్గు శరం ఉంటే ఈ లేబర్ కోడ్స్ ని రద్దు చేయాలి. రద్దు చేసి కార్మిక వర్గంతో చర్చలు జరపాలి. చర్చలు జరిపి ఏ చట్టాల్లో ఏ మార్పులు తేవాలో చెప్పాలి. కానీ ఈ రోజు మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి లేబర్ కోడ్స్ వల్ల జరగబోతున్నది ఏంటి? కొత్తగా యూనియన్లు పెట్టుకోవటానికి అవకాశం ఉండదు. కార్మికులు తమ సమస్యల కోసం, డిమాండ్ల కోసం చిట్ట చివరిగా చేసేటువంటి పోరాటం ఏదైతే ఉందో సమ్మె హక్కు, అటువంటి సమ్మె హక్కును నిరాకరిస్తానంటున్నాడు. ఇప్పటిదాకా పిఎఫ్ కట్టినటువంటి యజమానులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, దళారీలు ఉంటే వాళ్ళ మీద పెనాల్టీ వేసి వడ్డీతో సహా వసూలు చేసేవాళ్ళు, అవసరమైతే జైలుకు పంపించేవాళ్ళు. ఇప్పుడు 5 ఏళ్ళైనా ఏ రకమైనటువంటి పెనాల్టీ లేదు. 5 ఏళ్ల పాటు ఏ కాంట్రాక్టర్ అయినా, ఏ దళారీ అయినా, ప్రభుత్వ సంస్థ అయినా పిఎఫ్ కట్టుకుని ఎగ్గొడితే పెనాల్టీ లేదు, జైలు లేదు. 5 ఏళ్ల తర్వాత ఆటోమేటిక్ గా కేసులు రద్దు అయిపోతాయట. చిల్లి గవ్వ కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అంతేకాదు, ఇప్పుడు 5 ఏళ్ల పాటు కొత్తగా ఫ్యాక్టరీ పెడితే ఫ్యాక్టరీ పెట్టినటువంటి యజమాని ఏ కార్మికుడికి పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, ప్రమాద బీమా కానీ ఏమీ అమలు చేయడానికి వీలైనటువంటి పాత్ర చట్టాల్లో మార్పులు తెస్తా ఉన్నాడు. ఇవాళ వేతన విధానంలో మార్పులు తీసుకొస్తున్నాడు, ఉద్యోగ నియామక విధానాల్లో మార్పులు తీసుకొస్తా ఉన్నాడు. ఉద్యోగ నియామకాల్లో ఇప్పటిదాకా కాంట్రాక్ట్, అవుట్ సోర్సింగ్ రకరకాల పేర్లు పెట్టారు. ఇప్పుడు మోడీ కొత్త పేరు పెడతా ఉన్నాడు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అట. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎప్పుడైనా ఇష్టమైనప్పుడు పెట్టుకోవచ్చు, ఇష్టం లేకపోతే ఏ క్షణమైనా తొలగించవచ్చు. ఇట్లాంటి విధానం వస్తే దీన్ని హైర్ అండ్ ఫైర్ అని పిలుస్తున్నారు అమెరికాలో. ఇట్లాంటి హైర్ అండ్ ఫైర్ అని విధానం వస్తే ఏ కార్మికుడికైనా భద్రత ఉంటుందా? జాబ్ సెక్యూరిటీ ఉంటుందా? పిఎఫ్ అడగలుగుతారా? ఈఎస్ఐ అడగలుగుతారా? ప్రమాద బీమాలు అడగలుగుతారా? ఏ కార్మికుడు కూడా కనీస భద్రత లేకుండా, ఏ సౌకర్యాలు లేకుండా బానిసలుగా పనిచేయాల్సి వస్తుంది. అటువంటి కట్టు బానిసలుగా మార్చేటువంటి ఈ లేబర్ కోడ్స్ రద్దు చేయమని కార్మిక వర్గం అడుగుతా ఉంటే కార్మిక వర్గం మాట వినే పరిస్థితులు లేడు.
రైతాంగం ఒకవైపు మద్దతు ఇస్తున్నారు, కోట్లాది మంది రోడ్డెక్కు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఎవరూ సిద్ధంగా లేకపోతే ఈ లేబర్ కోడ్స్ ని అమలు చేయడానికి తిరుపతిలోనే వర్క్షాప్ పెట్టించి ఎర్రతివాసి పరిచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎర్రతివాసి వచ్చారు. ఈ రోజు చంద్రబాబు గారు 10 గంటల పని విధానం అమలు చేసేస్తా ఉన్నారు. 10 గంటల పని విధానమే కాదు, మహిళలకి సాయంత్రం 7 నుంచి తెల్లవారి ఉదయం 6 గంటల దాకా వాళ్ళకి భద్రత లేకపోతే, రక్షణ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో పని మహిళలతో కూడా రాత్రులందు పనిచేస్తామని చెప్పే పాత్ర ఈ రోజు మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. చిన్న పిల్ల, సంటి పిల్ల, 6 నెలల పాప కూడా ఈ రోజు బలైపోతున్నారు, అత్యాచారాలు గురవుతున్నారు. 8 ఏళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు ముసలి వాళ్ళకు కూడా రక్షణ లేనటువంటిది. ఒంటరి మహిళలు రక్షణ లేదు, ఒంటరిగా మహిళలు పట్ట పగలే తిరగలిగేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితిలో రాత్రి పూట మేము బలవంతంగా పనిచేస్తామని చెప్పి చంద్రబాబు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మన మంత్రివర్గంలో తీర్మానం చేశారు. ఏం చెప్పాలండి వీళ్ళకి? మాట్లాడితే మేము మహిళలు రక్షణిస్తాం, మహిళల హక్కుల కోసం పాటుపడతాం, ఏ మహిళల మీద చెయ్యేస్తే తారదీస్తామని చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు మహిళలకు రక్షణ లేని సమయంలో నువ్వు రాత్రులందు పనిచేస్తానన్నావే ఎవరి కోసం అని చెప్పేసి అడుగుతాను. ఈ రోజు ప్రభుత్వాల మీద పెట్టుబడిదారులు అదాని, అంబానీలు ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. ఈ మధ్యనే L&T chairman Subrahmanyam గారు వారానికి 10 గంటలు 90 గంటలు పెంచాలట. ఇప్పటి వరకు ఉంది 48 గంటలు, ఆయన 90 గంటలు పెంచమంటున్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు ఇన్ఫోసిస్ చైర్మన్ మూర్తి గారు, ఆయన 72 గంటలు పెంచమంటున్నాడు. ఇప్పుడు చంద్రబాబు గారు 10 అంట. బీజేపీ అక్కడ అధికారంలో ఉంటే అక్కడ 12 గంటలు పని పెంచేశారు. కార్మిక వర్గానికి విశ్రాంతి లేకుండా, రెస్ట్ లేకుండా బానిసలుగా పనిచేయించేటువంటి విధానం వస్తూ ఉంది. అంతర్జాతీయ కార్మిక సంస్థ చెబుతుంది, 3 ఏళ్ల క్రితం తీర్మానం చేశారు అంతర్జాతీయ కార్మిక సంస్థ. ఈ రోజు ఉన్నటువంటి మానవుడి యొక్క జీవన ప్రమాణాలు బట్టి మనిషి యొక్క శ్రమని 8 గంటలు కాదు, రోజుకి 7 గంటలకే పనిచేయించాలి. వారానికి 35 గంటలు సరిపోద్ది ఇప్పుడున్న మనిషి అని చెప్తా ఉంటే వీళ్ళు మాత్రం 10 గంటలు పొడిగించి కార్మికుల్ని నిట్ట నిలువుగా ముంచేటువంటి పని చేస్తా ఉన్నారు. ఇది ఎవరి కోసం, ఎవరి బాగు కోసం అంటే అదానీ అంబానీలకి అడ్డాగా మార్చడం కోసం. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం అదానీ అంబానీల యొక్క ఆస్తులు ఏ రకంగా గుట్ల పడుతున్నాయో మనం చూస్తా ఉన్నాం. ప్రజల యొక్క ఆస్తులు పీల్చి పిప్పి చేసి, రక్తమాంసాలు పీల్చి పిప్పి చేసి రాబందులు లాంటి కోటీశ్వర్లకి, పెట్టుబడిదారులకి, కార్పొరేట్ సంస్థలకి దారాదత్తం చేస్తున్నారు. ఇటువంటి విధానాన్ని ప్రతిఘటిస్తున్నటువంటి కార్మిక వర్గం మీద కన్నెర చేసి కత్తి దూసేదానికోసం ఐపీసీ యాక్ట్ లో కూడా మార్పులు తెచ్చారు. ఇవాళ పోలీసులకి పూర్తి హక్కులు ఇస్తా ఉన్నారు. ఒకప్పుడు ఒక మనిషిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే పోలీసులు ఎంక్వైరీ కోసం 24 గంటల లోపు కోర్టులో సబ్మిట్ చేయాలి. ఇవాళ ఇప్పుడు మోడీ తెచ్చినటువంటి విధానాల వల్ల 24 గంటలు కాదు, ఎన్ని రోజులైనా ఎన్ని గంటలైనా విచారించే పేరుతో పోలీస్ స్టేషన్లో అట్టి పెట్టుకోవచ్చు. ఇది వస్తే ఏ మనిషి అయినా స్వతంత్రంగా ఉండగలుగుతాడా? ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంటుందా? ప్రజాస్వామ్యాన్ని మంటగలిపి పౌరుల యొక్క హక్కులకి భంగం కలిగించే పాత్ర ఈరోజు మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. వీటన్నిటి మీద ప్రజల్లో తిరుగుబాటు, అసంతృప్తి, రైతాంగం, కార్మికులు రోడ్డెక్కుతున్నారు. కాబట్టి ఈ ఉద్యమాన్ని పక్కదారి పట్టించేదానికోసం, ప్రజల మధ్య చీలికలు తెచ్చేదానికోసం మతోన్మాదం పేరుతో రకరకాల పేరుతో ఈ రోజు ప్రజల్లో చీలికలు తీసుకొస్తున్నారు. ఈ ఇటీవల కాలంలో జరిగినటువంటి పహల్గాం ఉగ్రవాద దాడి మనం చూసాం. పహల్గాం అనేటువంటిది ఒక పర్యాటకుల క్షేత్రం అది. అట్లాంటి చోట కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వమే భద్రత కల్పించాలి. అట్లాంటి భద్రత కల్పించాల్సిన దగ్గర వైఫల్యం చెంది భద్రత కల్పించకుండా 26 మంది బలవటానికి కారణమైంది ప్రభుత్వం. 26 మందిని బలి తీసుకొని ముస్లింలు ఎక్కడుంటే అక్కడ ఏరేయండి అంటున్నారు. ఇవాళ ముస్లింలు ఏరేస్తే ఈ రకంగా దేశంలో హిందూ ముస్లిం తగాదులు, హిందువులకి క్రైస్తవులకి తగాదులు పెట్టి ప్రజల మధ్య జుట్లు ముడేసి కార్పొరేట్ సంస్థలకి నైవేద్యం సమర్పిస్తున్నారు. అందుకే మేము కార్మిక వర్గాన్ని చెబుతున్నాం, బీజేపీ ప్రభుత్వం ఇటు కార్పొరేట్లకి వాళ్ళ ప్రయోజనాలకి లాభం చేకూర్చే పత్రం కార్మిక చట్టాన్ని, రైతాంగాన్ని ముంచుతూ ఉంది. రెండో వైపు మతోన్మాదాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలను ఐక్యంగాన్ని కొన్ని చేస్తుంది. ఈ విధానాలను తిరుగుబాటు చేసి అడ్డుకోకపోతే భవిష్యత్తులో మన హక్కులు ఉండవు, రాజ్యాంగం ఉండదు, ప్రజాస్వామ్యం ఉండదు, ప్రభుత్వ రంగ సంస్థలను ఇటువంటి వాటన్నిటిని కాపాడుకోవాలంటే ఈ రోజు ఏ రకంగా అయితే కదం తొక్కుతున్నామో భవిష్యత్తులో కూడా అదే కదం తొక్కి మోడీ ప్రభుత్వాన్ని, మోడీని బలపరుస్తున్నటువంటి పార్టీలను బుద్ధి చెప్పి తగిన గుణపాఠం చెప్పే పాత్ర రాబోయే రోజుల్లో కూడా మనందరం ఐక్యంగా పోరాడాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన మన నాయకత్వానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.